అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి రేపు పన్నెండవ తారీఖు నిరవధిక సమ్మెను వాళ్ళు పిలిపివ్వటం జరిగింది. ఏదైతే వారికి ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు, వారి యొక్క హామీలు నెరవేర్చాలి, మా యొక్క డిమాండ్స్ ఇవని చెప్పేసి వారు ప్రభుత్వానికి సవాల్ చేస్తూ నిరవధిక సమ్మెకు రేపు పన్నెండవ తారీఖు నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి సమ్మెకి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం T N A T U Telugunadu anganwadi trade union తప్పకుండా వాళ్ళకి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. ఏదైతే మీ న్యాయబద్ధమైనటువంటి కోరికల కోసం మీరు రేపు సమ్మెకి పిలుపు ఇస్తా ఉన్నారో తప్పకుండా మా యూనియన్ కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల కాలంలో, నాలుగున్నర సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానటువంటి చేసింది శూన్యం. అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్రలో చాలా గొప్పగా, అమ్మా మీకు జీతాలు పెంచుతానమ్మా, తప్పకుండా స్కూల్స్లో మౌలిక సదుపాయాలు పెంపొందిస్తాను, తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు ఇస్తాను, తప్పకుండా నన్ను ఆశీర్వదించి నాకు ఓటేయండి అమ్మా అని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి ఈ మోసపూరిత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆయన పరిపాలనలో అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి చేసింది ఏమీ లేదు. రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి నాలుగు వేల రెండు వందలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల ఐదు వందలు చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే హెల్పర్ శాలరీ రెండు వేలు ఉన్నటువంటి శాలరీని ఎన్నికల నాటికి ఆరు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో పెంచినటువంటి శాలరీ ఏంటి? అలాగే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంక్షేమ పథకాలు అనేవి కూడా వారికి అన్నిట్లో అర్హులుగా ఉండటం జరిగింది. ఈ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంగన్వాడీస్కి హెల్త్ కార్డ్స్ లేవు. అలాగే వీళ్ళు సంక్షేమ పథకాలకి అనర్హులు అని చెప్పేసి సంక్షేమ పథకాలు ఏవి కూడా వీళ్ళకి రానటువంటి పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పేరుతో ఏదైతే ఈ గవర్నమెంట్ రకరకాల మెనూస్తో మేము పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇస్తాం, గర్భిణీలకి మంచి పౌష్టికాహారం ఇస్తామని చెప్పి వీళ్ళ చేత వీళ్ళ చేత పెట్టుబడి పెట్టించి తెప్పించి ఇంతవరకు కూడా ఆ బిల్స్ చెల్లించినటువంటి పరిస్థితి లేదు.
ఒకటే ఈ ముఖ్యమంత్రి గారిని కానీ మంత్రి గారిని కానీ మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ తరపున ఒకటే అడుగుతా ఉన్నాం. గత నాలుగు రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, తుఫాను వచ్చి బీభత్సం అయిపోయి రైతన్నలు కానివ్వండి, ఎన్నో అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా నీట మునిగిపోయి పిల్లలు కానివ్వండి, రైతులు కానివ్వండి, అందరూ హలో లక్షణ అంటే రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి గారికి కానీ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారికి కానీ ఎక్కడా కూడా వాళ్ళని కనపడట్లేదు అని ప్రకటనిస్తే బాగుంటుంది అని చెప్పేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అనుకునే పరిస్థితి. ఒక అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి టీచర్ని అడిగాం మేము, అమ్మ మీకు ఇన్ని సమస్యలు ఉన్నారు కదా, మరి మీ కన్సర్న్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా అని. ఆ టీచర్ చెప్పిన ఆన్సర్ చూస్తే మాకే చాలా బాధేసింది. మేడం మాకు మా శాఖ మంత్రి గారు ఎవరో కూడా మాకు తెలియనటువంటి పరిస్థితి అని. అంటే ఎటువంటి దుస్థితిలో ఈ యొక్క డిపార్ట్మెంట్ ఉంది. మంత్రి గారు కనీసం స్కూళ్ళకి వెళ్ళడం కానివ్వండి, వాళ్ళు రావాల్సినటువంటి డిమాండ్స్ కోసం చేస్తున్నటువంటి ధర్నాలు చేస్తుంటే, వాళ్ళు రోడ్ల మీదకి వస్తుంటే ఏ రోజు కనీసం వాళ్ళతో మాట్లాడటం కానివ్వండి, ఇవేమీ చేయకపోగా చక్కగా అవి ఎక్కడుందో తెలియదు, యథా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి గారు పవర్ రానే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, లక్షల కోట్లు దోచుకుంటూ ఆయన తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రాకుండా చక్కగా పబ్జీ గేమ్ ఆడుకుంటూ ఎప్పుడో విజిటర్గా బయటకు వచ్చి పరదాల చాటున బయటకు వచ్చి వెళ్తూ ఉంటారు. అదే బాటలో మంత్రులు కూడా కనీసం అమ్మ అక్కడ ఎంతోమంది చిన్నారులు కానివ్వండి, బాలింతలు కానివ్వండి, గర్భిణీలు కానివ్వండి, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో రకాలుగా వైసీపీ నాయకులు కానివ్వండి ఎంతో మంది అంగన్వాడీ టీచర్స్ని వేధించారు. అలాగే ఒంగోలులో ఏం సంఘటన జరిగింది, ఒక ఆవిడ్ని చంపేసి కొండేపి కాన్స్టిట్యున్సీలో చంపేసినటువంటి పరిస్థితి, హనుమాయమ్మ అనే ఆవిడ్ని. కనీసం ఎటువంటి సంఘటనలు జరిగినా ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కనీసం స్పందించరు. అసలు ఏం జరిగిందని సమీక్ష కూడా చేయనటువంటి దుస్థితిలో ఈ women and child welfare department ఉంది అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. గత ప్రభుత్వంలో చాలా ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ సెంటర్స్ని మనోవికాస కేంద్రాలుగా ఉండాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి పేద బిడ్డలకి ఇచ్చే ఆహారం మంచి పౌష్టికాహారాన్ని ఇవ్వాలి, అలాగే గర్భిణీలకి మంచి ఆహారం ఇవ్వటం ద్వారా తద్వారా మంచి ఆరోగ్యకరమైన బిడ్డలకి జన్మనివ్వాలని ఒక ప్రతిష్టాత్మకంగా ఆ కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి అనేది ఈరోజు అక్కడ సెంటర్స్లోకి వచ్చేటువంటి పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే గర్భిణీలు, బాలింతలు అందరూ కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. కనీసం అక్కడ సెంటర్లో ఎంత అపరిశుభ్రంగా సెంటర్స్ ఉంటాయి, అక్కడ కనీస సదుపాయాలనేవి లేవు, కనీసం మౌలిక సదుపాయ సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితి. ఏదో గొప్పగా ఈ ముఖ్యమంత్రి నాడు నేడు అని చెప్పేసి రంగులేసుకొని ఏదో గొప్పగా సెంటర్స్ అన్నీ చాలా గొప్పగా ఉంటే అది నేనే చేశానని చెప్పడం కానివ్వండి, అలాగే ఎక్కడైనా అపరిశుభ్రంగా ఉండి అక్కడ ఏదైనా జరిగితే అది సెంటర్స్ ఫాల్ట్, అలాగే టీచర్స్ హెల్పర్లు పర్యవేక్షణ లోపం అని చెప్పి వాళ్ళ మీద తోసేయడం కానివ్వండి. ఇటువంటి దుస్థితిలో అంగన్వాడీ సెంటర్స్ ఉంటే కనీసం దాని మీద ఒక సమీక్ష చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ కన్సర్న్ మంత్రి గారికి లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అరే, అంగన్వాడీ టీచర్స్ బయటకు వచ్చేసి ఏదైనా మా న్యాయబద్ధమైన కోరికలు మీరు తీరుస్తానన్నారండి, ఆ డిమాండ్స్ కోసం మేము బయటకు వస్తే మా నిరసన తెలియజేస్తామంటే పోలీసులతో లాఠీ దెబ్బలు కొట్టిస్తారు. వాళ్ళు ఏం తప్పు చేశారని తీసుకెళ్లి వాళ్ళని అరెస్టులు చేసి ఎక్కడో కళ్యాణ మండపాల్లో ఎండలో కూర్చోబెట్టి కనీసం వాళ్ళకి మంచినీరు కానీ భోజనం కానీ పెట్టకుండా సాయంత్రం వరకు గేట్లేసి ఏదో వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు కూర్చోబెట్టేసి అంత బాధ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే ప్రశ్నించే ఇది ఈ రాష్ట్రంలో లేదా? ఏదైతే మీరు ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే అంగన్వాడీలకు కానివ్వండి, ఆశాలకు కానివ్వండి, అలాగే డ్వాక్రా యానిమేటర్స్ కానివ్వండి, ఏం చెప్పారండి? ఎన్ని రకాల హామీలు ఇచ్చారు మీరు? మీరు వచ్చిన తర్వాత కనీసం వాళ్ళ హామీలు తీర్చడం కానీ, ఒక్కరోజు కూడా వాళ్ళని మీ యొక్క డిమాండ్స్ ఏంటని కానీ, మీ యొక్క సమస్యలు ఏంటని కానీ వాళ్ళతో మాట్లాడిన సిచ్యువేషన్ ఈ గవర్నమెంట్లో జరిగిందండి? ఏమీ ఉండదు. కనీసం దాని మీద పర్యవేక్షణ కూడా ఉండదు. ఏదైతే కనీసం చాలా బాధాకరం, ఈ నాలుగు రోజులుగా ఎన్నో స్కూల్స్ అన్నీ మునిగిపోయాయి, అంగన్వాడీ సెంటర్స్ మునిగిపోవటం కానివ్వండి, అలాగే సెంటర్స్లో నీళ్లు రావడం కానివ్వండి, ఎన్ని జరిగినా కానీ కనీసం చక్కగా మంత్రి గారు, ఒక మంత్రి గారేమో చక్కగా హ్యాపీగా టూరిజం మంత్రి గారు రీల్స్ చేసుకుంటున్నారు, అలాగే ఈ women and child welfare minister గారేమో చక్కగా పెళ్లిళ్ళలోకి వెళ్ళి హ్యాపీగా ముఖ్యమంత్రి గారు ఈవిడ చక్కగా వెళ్ళి పెళ్లిళ్ళు, విందులు, వినోదాలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. పాల్గొనండి, తప్పులేదు. కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు బాధ్యత గల మంత్రి పదవిలో ఉండి కనీసం స్పందించడం కానీ, ఏం జరుగుతుంది అక్కడ సెంటర్స్లో జరిగేటువంటి పరిస్థితి ఏం జరుగుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి టీచర్స్కు ఉన్నటువంటి ఇబ్బందులేంటి, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నీ ఎప్పుడు చెల్లించాలి, దాని మీద ఒక సమీక్ష చేయటం కానీ ఏమీ లేనటువంటి పరిస్థితి. మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం, అన్ని డిపార్ట్మెంట్ల గురించి పాప మన అందరికీ తెలుసు, సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పాప అన్ని డిపార్ట్మెంట్లకి గురించి ఆయనే మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఆయనే మాట్లాడతారు, కేసుల గురించి ఆయనే మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు నోరు తెరవరు, అలాగే కన్సర్న్ మంత్రులు నోరు తెరవరు. ఎందుకంటే ఏనే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడుగుతున్నాం, అయ్యా ఒకసారి బయటకు వచ్చి మీ తాడేపల్లి ప్యాలెస్లోంచి చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో, అక్కడ సెంటర్స్లో ఎటువంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి, అక్కడ కనీసం మీరు ఇచ్చేటువంటి పౌష్టికాహారం సరిగ్గా లేక, ఏంటంటే మీరు ఇచ్చేది పేద పిల్లలకి ఇచ్చేటువంటి పౌష్టికాహారంలో ఏదైతే పురుగులు పట్టినటువంటి రాగి పిండి ఇవ్వడం, ఎక్స్పోయినటువంటి పాలు ఇవ్వడం, మురిగిపోయినటువంటి కోడిగుడ్లు ఇవ్వడం. ఒకటే అడుగుతున్నాం మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఒకసారి బయటకు వచ్చి మీరు కానీ మీ పిల్లలు కానీ వచ్చేసి ఆ భోజనం కానీ ఆ సెంటర్లో ఒకరోజు ఉంటే మీకు తెలుస్తుంది అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది.
మనకైతే పెద్ద పెద్ద బంగ్లాలు, ఊరికొక ప్యాలెస్లు, లక్ష రూపాయల రూపాయల చెప్పులు వేసుకుంటాం మనం, అలాగే వెయ్యి రూపాయల వాటర్ బాటిల్స్ తాగుతాం, లక్షల రూపాయలు కమర్స్ పెట్టుకుంటాం, ఊరికొక ప్యాలెస్ కట్టుకుంటాము, సకల సదుపాయాలు కల్పించుకుంటాం. కానీ అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి జీతాలు ఇవ్వాలంటే మాత్రం ఈ ముఖ్యమంత్రికి చేతులు రావు. అదేమని వాళ్ళు ప్రశ్నించి బయటకు వస్తే పోలీసులతో లాఠీ చార్జ్ చేపిస్తాడు. ఇదేనండి ముఖ్యమంత్రి గారు. అయినా మీ నుంచి ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయటం కూడా అనవసరం. ఎప్పుడు కూడా చాలా గొప్పగా నా అక్క చెల్లెమ్మలని చెప్తావు. సరే, మీరు పదవి వచ్చిన వెంటనే తల్లిని ఈ రాష్ట్రంలో నుంచి రాకుండే చేసేశారు, అలాగే మీ చెల్లిని బెదిరించి పక్క రాష్ట్రానికి పంపించారు. ఇంకో చెల్లి నాకు న్యాయం కావాలి మొర్రో అని తిరుగుతూ ఉంటే ఆమెను ఏ విధంగా బెదిరించారు, పాపం ఆవిడ ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఇంకా మీరు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీలో ఉన్న టీచర్స్ కానివ్వండి, డ్వాక్రా యానిమేటర్స్ కానివ్వండి, ఆశా వర్కర్లకు కానివ్వండి, మీరు ఇంకేం న్యాయం చేస్తారు? ఎవరు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి? కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, ఏదైతే రేపు పన్నెండవ తారీఖు నుంచి మీరు చేస్తున్నటువంటి సమ్మెకి సంపూర్ణ మద్దతు మేము ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ముఖ్యమంత్రికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏం పర్లా, ఒక్క నైంటీ డేస్ వెయిట్ చేస్తే వచ్చేది తప్పకుండా తెలుగుదేశం పార్టీ, మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో తప్పకుండా మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. నాలుగు వేలు ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. రెండు వేలు ఉన్న శాలరీని ఆరు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. అంగన్వాడీల అభివృద్ధికి కానివ్వండి, మీ యొక్క సంక్షేమానికి కానివ్వండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఏవైతే మీ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయో, మీకు శాలరీస్ పెంచడం కానివ్వండి, అలాగే మీకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ క్లియర్ చేయటం కానివ్వండి, మీ దగ్గర ఉన్నటువంటి మీకు మీ సెంటర్స్లో ఉన్నటువంటి విద్యుత్ బకాయిలు పెండింగ్ బిల్స్ కట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్క నైంటీ డేస్ వెయిట్ చేస్తే తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. రాగానే ఏవైతే మీ న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ తీరుస్తుంది. తప్పకుండా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. అంగన్వాడీకి తప్పు తరపున మేము తప్పకుండా మీకు అండగా ఉంటాము. మీకు న్యాయబద్ధమైనటువంటి మీ డిమాండ్స్ కోసం మీరు చేస్తున్నటువంటి పోరాటానికి మేము మద్దతుగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.